మున్సిపల్ ఎన్నికల రిజల్ట్ వేళ జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవితకి భారీ షాక్ తగిలింది. తను బలపరిచిన అభ్యర్థులే కవితకి వ్యతిరేకంగా మాట్లాడుతున్న పరిస్థితి కనబడతా ఉంది. జాగృతి పార్టీని ఒక రాజకీయ పార్టీగా తీసుకురాబోతా ఉన్న ప్రణాళికలో కల్వకుంట్ల కవిత ఇంకొద్దిగా సమయం కావాలి అంటూ ఫార్వర్డ్ బ్యాక్ పార్టీతోని తను ఒప్పందం కుదుర్చుకొని ఈ మున్సిపల్ ఎన్నికల్లో పోటీ చేయడం జరిగింది. అనేక స్థానాల్లో తన యొక్క అభ్యర్థులను అయితే నిలబెట్టి పోటీ చేసిన నేపథ్యం కనబడతా ఉంది. ఈ నేపథ్యంలో జోగులాంబ గద్వాల జిల్లాకు సంబంధించి వడ్డేపల్లిలో మున్సిపల్ స్థానాలు మరి అక్కడ ఘనంగా గెలుచుకొని మున్సిపల్ సీట్ అయితే ఫార్వర్డ్ బ్యాక్ పార్టీ నుండి అభ్యర్థులు గెలుచుకోవడం జరిగింది. దాదాపుగా అక్కడున్న పది స్థానాలలో ఎనిమిది స్థానాలు గెలవడం జరిగింది. మున్సిపల్ సంబంధించిన స్థానాన్ని అక్కడ ఫార్వర్డ్ బ్యాక్ కవిత బలపరిచిన అభ్యర్థులు ఎవరైతే ఉంటారో వాళ్ళే గెలుచుకోవడం అయితే జరిగింది. ఈ నేపథ్యంలో కవిత పైన ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేయడం అయితే జరిగింది. కవిత పార్టీని చూసి, కవిత ముఖాన్ని చూసి ఇక్కడ ఓట్లు పడలేదు, అభ్యర్థులను చూసి మమ్మల్ని చూసి ఓట్లు పడ్డాయంటూ గెలిచిన అభ్యర్థులు అనడం ఇప్పుడు గమనార్హం. కవిత పోటీ చేయడమే ఒక గమనార్హంగా మనం చెప్పుకోవచ్చు. రాజకీయ ప్రస్తావనలో తను రాజకీయ పార్టీగా రూపొందించుకోవడానికి ఇది మొదటి స్టెప్ అని కూడా చెప్పుకోవచ్చు. ఈ నేపథ్యంలో తను ఓటమి పాలు అవుతానని కూడా తనకు ఒక అనాలిసిస్ ఉన్నప్పటికీ కూడా కొంత ధైర్యం చేసి ముందుకొచ్చిన నేపథ్యంలో ఇప్పుడు గెలిచిన అభ్యర్థులు కూడా తనకి వ్యతిరేకంగా మాట్లాడడం ఇప్పుడు కవితకైతే భారీ షాక్ అన్నట్టు కూడా మనమైతే చెప్పుకోవచ్చు. ఈ నేపథ్యంలో అక్కడ ప్రధానంగా అంటే అక్కడ ఫార్వర్డ్ బ్యాక్ సంబంధించిన అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని అక్కడ వడ్డేపల్లి సీనన్న అనే వ్యక్తి అక్కడ పది మందికి అంటే పది స్థానాలకు కానీ పది మంది అభ్యర్థులని నిలబెట్టడం జరిగింది. తన నాయకత్వంలోనే తనే అన్ని తానే ప్రచారం చేయడం అయితే జరిగింది. ఈరోజు మరి కవిత గారు ఏ విధంగా క్రెడిట్ కొట్టేస్తారు, తనకు ఏ విధంగా ఇస్తాము, ఇక్కడ మా ముఖాలు చూసి ఓట్లు పడ్డాయి అన్నట్టుగా సీనన్న అనడం అయితే జరిగింది. ఈ నేపథ్యంలో కవిత గారికి కొంత ఇబ్బంది అయ్యే విషయం అని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే మొదటిసారిగా ప్రయత్నం చేసినప్పుడే సరే ఓటమి అయినా గెలుపు అయినా ఒక ఎత్తు అయితే గెలిచిన అభ్యర్థులు మరి కవితకి యాంటీగా మాట్లాడడం అనేది కూడా ఇప్పుడు చర్చనీయంగా అంశం అయితే మారుతున్న పరిస్థితి కనబడుతూ ఉంది. కానీ ఇలాంటి ఏ ఆరోపణలు వచ్చినా కానీ ఇలా ఏ విధమైనా కానీ నేను రాజకీయంగా ముందుకెళ్తానని కూడా కవిత గారు అయితే స్పష్టం చేయడం జరిగింది.